హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో నేటి ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ వార్తల గురించి చూద్దాం. సో ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే కొన్ని రావడం జరిగింది. సో ఆ అప్డేట్స్ ఎందుకు తెలుసుకునే ముందు, సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే డెఫినెట్గా మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సో అలాగే బెల్ ఐకాన్ కూడా ఆల్ నోటిఫికేషన్లో పెట్టుకోండి. సో అప్పుడే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వస్తుంటాయి. సో దాంతోపాటు ఎవరైనా school assistant Telugu, school assistant social, ఎస్జిటికి సంబంధించిన ఆన్లైన్ పరీక్షలు రాయాలనుకునేవారు ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. సో మీది తెలుగు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రమైనా పర్వాలేదు. సో ఏపీ వాళ్ళకైనా కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, తెలంగాణ వాళ్ళకు కూడా బ్యాచ్లు ఉన్నాయి. సో ఇప్పటికే తెలంగాణ వాళ్ళకైతే ఆల్రెడీ బ్యాచ్లు ఎప్పుడో స్టార్ట్ అయ్యాయి. ఏపీ వాళ్ళకు కూడా రీసెంట్గా స్టార్ట్ కావడం జరిగింది. సో వాళ్ళందరికీ మరి తెలుగు, సోషల్, ఎస్జిటి రాయాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దాంతోపాటు ఏపీలో ఇప్పుడు మళ్ళీ టెట్కు కూడా స్పెషల్ లాంగ్వేజ్ పేపర్ ఉంటుంది కదా, సో దానికి కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి ఆన్లైన్ టెస్టులు. రాయాలనుకుంటే సో నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, లేదంటే వాట్సాప్ నెంబర్కు మీరు సంప్రదించండి. ఇక తర్వాత వచ్చినట్టయితే మనకు ముఖ్యంగా వార్తలు వచ్చినట్టయితే మనకు వారం రోజుల్లో గ్రూప్ 4 ఫలితాలు అని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. టీఎస్పీఎస్సీ కొత్త కమిషన్ వరుస రివ్యూలో ఆగిన రిక్రూట్మెంట్ ప్రక్రియలో కదలిక అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో త్వరలోనే కమిషన్ భేటీ అయ్యి సో కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డాక గత నెలలో టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా సభ్యులు రాజీనామా చేశారు. సో వాటిని గవర్నర్ తమిళిసై ఆమోదించిన 2 రోజుల్లోనే కొత్త కమిషన్ సర్కారు నోటిఫికేషన్ ఇచ్చింది. సో ఆపై 2 వారాల్లోనే అప్లికేషన్లు స్వీకరించి చైర్మన్ సహా 5 సభ్యులను నియమించింది. ఈ నెల 26న కొత్త చైర్మన్గా మహేందర్ రెడ్డి, సభ్యులుగా యాదయ్య, పాల్వాయి, రజనీ, అనిత. సో వీళ్ళందరి డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. సో మొత్తం మీద అయితే మనకు వారం రోజుల్లో గ్రూప్ 4 రిజల్ట్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. సో గ్రూప్ 4 అభ్యర్థులారా అందరు సిద్ధంగా ఉండండి. సో ఒక్కొక్క ఫైల్ అనేది మళ్ళీ కదులుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇక మరిన్ని గ్రూప్ 1 పోస్టులు అనుబంధ నోటిఫికేషన్కు కసరత్తు, ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు పంపాలని ఆర్థిక శాఖ ఆదేశం. అయితే గతంలో ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో ఆ పోస్టులకు మరిన్ని పోస్టులు జత చేసి గ్రూప్ 1 పోస్టులతో మరి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వడానికి, అడిషనల్ నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సో పాత నోటిఫికేషన్ పూర్తిగా రద్దు చేయరు, జస్ట్ ఆ నోటిఫికేషన్ అలాగే ఉంటుంది, పోస్టులు ఇంక్రీజ్ అవుతాయి. సో మళ్ళీ ఎగ్జామ్స్ పెడతారు, అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు, కొత్తగా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. సో ఈ విధంగా కొత్తగా మరి కొన్ని అప్లికేషన్స్ ఎవరైనా అప్లై చేసుకుంటే చేసుకోవచ్చు. సో ఆ తర్వాత మళ్ళీ ఆల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ ఎగ్జామ్స్ రాయాలి, కొత్తగా ఫ్రెష్గా ఉంటుంది అనమాట, కొత్త వ్యవస్థ ఉంటుంది. సో కాబట్టి మరి ఆయా శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలన్నింటినీ తీసుకొని మరి కొన్ని పోస్టులు జత చేసి ఉన్న నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు కలిపి సో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వడానికి గ్రూప్ 1 మరి టీఎస్పీఎస్సీ సిద్ధంగా ఉంది. సో ఇదంతా ఒక శుభవార్త. గతంలో జరిగినటువంటి అన్నీ ఒక పీడకలుగా మర్చిపోయి ఇప్పుడు జరగబోయే వాటికన్నా మీరు సిద్ధంగా ఉండాలని, ఈ 2024 కన్నా మీకు ఉద్యోగ నామ సంవత్సరం కావాలని నేను మన ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక తర్వాత గ్రూప్ 1 పోస్టుల పెంపు, త్వరలో అనుబంధ నోటిఫికేషన్ విడుదల, ఖాళీలపై వివరాల సేకరణలో సర్కారు, అన్ని శాఖలకు ఫైనాన్స్ స్పెషల్ సిఎస్ లేఖ, ఖాళీల వెల్లడికి నేడు డెడ్ లైన్, 10 డిపార్ట్మెంట్ల హెడ్లకు సర్క్యులర్, అంటే 10 రకాల డిపార్ట్మెంట్లకు సో సర్క్యులర్ మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇంకో వార్త ఏంటంటే ఇక్కడ మనకు టీచర్లు లేని స్కూళ్ళకు వెళ్ళి బోధించండి, ప్రభుత్వ విద్యలో విద్యా ప్రమాణాలు పెంచాలి, ఆ దిశగా టీచర్లు అధికారులు పనిచేయాలి, డిఈఓల సమావేశంలో ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో ఇప్పుడు కొన్ని ఖాళీలు అయితే ఉన్నాయి కదా. సో ముఖ్యంగా ఇప్పుడు 10th class exams వస్తున్నాయి. సో ఈ టైంలో హై స్కూల్లో ప్రాబ్లం ఉంది కాబట్టి యూపీఎస్లో కానీ పిఎస్లో కానీ అక్కడక్కడ ఏమైనా ఎక్స్ట్రా స్టాఫ్ ఉంటే పక్క స్కూళ్ళకి వెళ్ళి బోధించండి అని చెప్పేసి చెప్తున్నారు. నిన్నటిది సమావేశంలో పూర్తిగా జస్ట్ అవి డిస్కషన్ చేసింది తప్ప ఖాళీల గురించి బదిలీల గురించి ఎక్కువగా వార్తలు అయితే రాలేదు, వాటి గురించి చర్చించినట్లయితే లేదు. మరి ఈ రోజు కూడా సమీక్ష ఉందన్నట్టు తెలిసింది. మరి ఉందా? మరి ఉంటే ఒకవేళ ఎలాంటి అంశాల మీద మరి వాళ్ళు చర్చించి నిర్ణయాలు తీసుకుంటారో తెలియాలి. మొత్తం ఇది విద్యాశాఖ అధికారుల సమావేశమే తప్ప ప్రభుత్వం నుంచి అటు మంత్రులు కానీ లేదంటే ముఖ్యమంత్రి గారు కానీ ఇంకా ఎవరు రాలేరు. సో ముఖ్యమంత్రి లెవెల్లో మీటింగ్ పెట్టుకొని ఏం చేద్దాం, టెట్ పెడతామా, టెట్ కమ్ డిఎస్సి పెడదామా, ఓన్లీ డిఎస్సి పెడదామా, లేదంటే పదోన్నతులు నెక్స్ట్ ప్రమోషన్లు ఇవన్నీ ట్రాన్స్ఫర్లు అయ్యే పని కాదు. ఇప్పటికి ఇప్పుడు కేసులు తెగిపోయే పరిస్థితి లేదు. సో ఈ లోపల ఒక డిఎస్సి పెట్టి మళ్ళీ అవన్నీ అయిన తర్వాత ఇంకో డిఎస్సి పెడదామా? సో ఇట్లాంటి తర్జన భర్జనలో ప్రభుత్వం ఉంది. ఏదో ఒకటి మొత్తం మీద అయితే క్లారిటీ అయితే వస్తుంది. సో గ్రూప్ 1 మీద ఒక అప్డేట్ అయితే వచ్చింది, గ్రూప్ 2 గ్రూప్ 4 మీద ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో టెట్ డిఎస్సి మీద కూడా ఒక అప్డేట్ ఇస్తే ప్రజలు ప్రశాంతంగా చదువుకుంటారు, మన మిత్రులందరూ ప్రశాంతంగా చదువుకుంటారు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. సో వచ్చిన వార్తలే మళ్ళీ మళ్ళీ వచ్చాయన్నమాట ఇక్కడ. సో ఇక టెట్ ఫిబ్రవరి 1 నుంచి దరఖాస్తులు, ఇది ఆంధ్రాకు సంబంధించినటువంటి న్యూస్. ఏపీలో విడివిడిగా టెట్ డిఎస్సి నిర్వహణ ప్రతిపాదన, త్వరలో డిఎస్సిలో 6,000 పోస్టుల ప్రకటన అని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. అయితే ఫిబ్రవరి 1 నుంచి దరఖాస్తులు తీసుకుని ఎప్పుడైతే ఈ టెట్ ఎగ్జామ్ ఉంటుందో, టెట్ ఎగ్జామ్ అయినాక ఒక 15 రోజుల తర్వాత డిఎస్సి ఎగ్జామ్ పెట్టచ్చు, అట్లా ప్లాన్ ఉంది. సో ఇక్కడ తెలంగాణలో కూడా మరి టెట్టుకు డిఎస్సికి రెండు ఒకేసారి నోటిఫికేషన్ ఇచ్చి దీనికి దానికి కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక 2 నెలల తర్వాత టెట్ పెట్టి ఆ తర్వాత ఇంకొక నెలకు డిఎస్సి పెట్టేస్తే ఒకటేసారి టెట్కు ప్రిపేర్ అయ్యేటోళ్ళు టెట్కు ప్రిపేర్ అవుతారు, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవుతారు. సో అట్లాంటి ప్రతిపాదన చేస్తే ఒక 13 నుంచి 15 వేల పోస్టుల వరకు కనుక ఇప్పుడు వేసి ఇంకో 10-12 వేల పోస్టులు మళ్ళోసారి వేస్తే దాంతోపాటు మనకు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా వేస్తే అందరికీ న్యాయం జరుగుతుందని నా అభిప్రాయం. ఒకేసారి 20,000 పోస్టులు వేస్తారా లేదని నాకైతే డౌట్ అనిపిస్తుంది. సో అట్లీస్ట్ 12,000 పోస్టులు 13,000 పోస్టులు అని వాళ్ళే అంటున్నారు కాబట్టి సో వాటితో కొన్ని ఆ తర్వాత ట్రాన్స్ఫర్లు అయ్యి ఆ తర్వాత మిగిలిన ఖాళీలు అన్నీ తీసుకొని ఇంకొక 10-12 వేలతో ఇంకొక డిఎస్సి ఈ డిసెంబర్ వరకు. సో 2 డిఎస్సీలు వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఇవన్నీ మనం అనుకుంటున్నాం తప్ప ఇవన్నీ అమల్లోకి వస్తాయా లేదనేది మరి చూడాల్సి ఉంది. సో ప్రతి ఒక్క టీచర్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అయితే నేను మీకు అందిస్తూ ఉంటాను. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకైతే నేను తెలియజేస్తూ ఉంటాను. మీరు ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం డెఫినెట్గా ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే ఎగ్జామ్స్ 100% అందుబాటులో ఉంటాయి. సో మనకు కూడా school assistant Telugu, school assistant social, హెచ్జిటికి సంబంధించిన పరీక్షలు ఆన్లైన్లో ఉన్నాయి. సో మీరు రాయాలనుకుంటే నన్ను సంప్రదించండి. సో ఈ విధంగా ఏ అప్డేట్ వచ్చినా మరి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. గ్రామ పంచాయతీలకు స్పెషల్ ఆఫీసర్లు ఖరారా అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. కలెక్టర్లకు చేరిన లిస్టు ఒకటిన ఉత్తర్వులు ఇవ్వనున్న సర్కారు, గెజిటెడ్ నాన్ గెజిటెడ్ అధికారులకు బాధ్యతలు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో ఓవరాల్గా మరి 1వ తారీఖు నాడు ఉత్తర్వులు ఇస్తారంట. సో సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది కాబట్టి గ్రామ పంచాయతీలకు స్పెషల్ ఆఫీసర్ని నియమిస్తున్నారు. సో గెజిటెడ్ ఆఫీసర్లు, నాన్ గెజిటెడ్ ఆఫీసర్లు అందరికీ మరి అవకాశం అయితే ఉంది. మరి ఏం చేస్తుంది, ఎట్లా మరి వ్యవస్థ అంటే గతంలో కూడా చాలాసార్లు రన్ చేశారు. సో ఇప్పుడు అట్లనే చేయబోతున్నారు. సరే, ఈ విధంగా చూసుకుంటే ఇంకా ఎన్నో పోస్టులు అవసరం పడతాయి. కాబట్టి ఒక వ్యవస్థలో పోస్టులు ఎక్కువగా ఉండాలి, అప్పుడే సర్దుబాటు చేసినా కానీ మిగతా స్కూళ్ళకి ఇబ్బంది కాదు, స్కూళ్ళకి కావచ్చు, ఇంకా ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు. సో ఇది పరిస్థితి. సో ఈ అప్డేట్స్పై మీరేమనుకుంటున్నారు మరి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉండాలని మీరు కోరుకుంటున్నారు? సో ఇది మరి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.